ఏపీని ఫెంగాల్ తుఫాన్ వణికిస్తోంది. కాకినాడ సముద్ర తీరంలో ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో రాకాసి అలలు విరుచుకుపడుతున్నాయి. తెల్లవారు నుంచి తేలికపాటి వర్షంతో మొదలైన భారీ వర్షంతో అలజడిగా మారింది. ఉప్పాడ నుంచి కాకినాడ వైపు వెళ్లే బీచ్ రోడ్ పైకి అలలు ఎగిసి పడుతున్నాయి. ఏపీని ఫెంగాల్ తుఫాన్ వణికిస్తోంది. కాకినాడ సముద్ర తీరంలో ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో రాకాసి అలలు విరుచుకుపడుతున్నాయి. తెల్లవారు నుంచి తేలికపాటి వర్షంతో మొదలై భారీ వర్షంతో అలజడిగా మారింది. ఉప్పాడ నుంచి కాకినాడ వైపు వెళ్లే బీచ్ రోడ్ పైకి అలలు ఎగిసి పడుతున్నాయి. ఏపీని ఫెంగాల్ తుఫాన్ వణికిస్తోంది. కాకినాడ సముద్ర తీరంలో ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో రాకాసి అలలు విరుచుకుపడుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ నవీన్ రాజు ఫోన్లో అందిస్తారు. Naveen Raju, good morning.
Good morning Sravanthi. ఏదైతే కాకినాడ జిల్లాలో అయితే కనుక ఆ ఫెంగల్ తుఫాన్ అయితే కనుక తీవ్ర ప్రభావం చూపిస్తుందని చెప్పొచ్చు. అంటే తెల్లవారుజాము నుంచి అయితే కనుక భారీగా వర్షం అయితే నమోదవుతున్న పరిస్థితి ఉంది. అంటే గత రెండు రోజుల నుంచి అయితే కనుక చల్లటి గాలులు వీస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ రోజు తెల్లవారుజాము నుంచి అయితే కనుక ఆ తుఫాను ప్రభావం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుందని చెప్పి చెప్పొచ్చు. కాకినాడ సముద్ర తీరం అంతా కూడా తీవ్ర అలజడితో ఆ అలుముకున్న పరిస్థితి అయితే ఉంది. రాకాశాలు అయితే భారీగా ఆ ఎగసిపడుతున్న పరిస్థితి ఉంది. అదే విధంగా చూస్తే కనుక కాకినాడ సముద్ర తీర ప్రాంతానికి సంబంధించి అలలు అయితే ఎగసిపడటంతో రోడ్డు మీద కూడా ఆ రాకాశాలలో ఎగసిపడడం, ట్రాఫిక్ కూడా చాలా తీవ్ర అంతరాయం కూడా ఏర్పడుతుంది. అటువైపు అంటే కాకినాడ నుంచి అటు ఉప్పాడ కొత్తపల్లి, ఉప్పాడ కొత్తపల్లి నుంచి కాకినాడ వైపు ఆ నిత్యం కూడా వేలాది మంది అక్కడ రాకపోకలు చేస్తుంటారు. అలాంటి సముద్ర తీర ప్రాంతంలో ఉన్న రోడ్డు మీదకి ఆకా రాకాశాలలో ఎగసిపడడంతో ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతుంది. అక్కడ పోలీసులు కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ అక్కడికి చేరుకుని అక్కడ ఆ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే కనుక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అంటే ఉప్పాడ నుంచి కాకినాడ వెళ్ళే బీచ్ పరిస్థితి అయితే కనుక చాలా అల్లకల్లోలంగా ఉందని చెప్పి చెప్పొచ్చు.
Thank you Naveen Raju.